Hi friends, America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఏ ఏ దేశానికి ఎంత tariff అంటే ఎంత సుంకాన్ని ఆయన విధిస్తూ ఉన్నాడు అన్నది ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఒక రకంగా చెప్పాలంటే డొనాల్డ్ ట్రంప్ ప్రతీకార సుంకాలు అని చెప్పి పిలవాలి, అలాంటివి విధిస్తూ ఉన్నాడు. భారతదేశం మీద 26% tariff వేస్తూ ఉన్నాడు. అంటే భారతదేశము నుంచి ఏ వస్తువులైనా సరే అమెరికా లోపలికి వెళితే వాటి మీద 26% టారిఫ్స్ వేయబోతూ ఉన్నాడు. అంటే భారతదేశంలో తయారయ్యి లేదు భారతదేశం నుంచి అమెరికాకు వెళ్ళినటువంటి వస్తువులు వాటి ధర $100 ఉందనుకోండి, ఇప్పటి వరకు మొత్తం టారిఫ్లు అన్ని కలిపి, ఇక మీదట కన్జ్యూమర్స్ $126 పే చేసి కొనుక్కోవాల్సి ఉంటుంది. చైనా మీద 34% ప్రతీకార సుంకం వేశాడు. యూరోపియన్ యూనియన్లో ఉన్న దేశాల మీద 20% tariff వేస్తున్నాడు. తైవాన్ మీద 32%, జపాన్ మీద 24%, సౌత్ కొరియా మీద 25%, థాయిలాండ్ మీద 36%, స్విట్జర్లాండ్ మీద 31%, ఇండోనేషియా మీద 32%, మలేషియా మీద 24%, కంబోడియా మీద ప్రేమ చాలా ఎక్కువగా చూపిస్తూ 49%, UK మీద 10%, ఎందుకంటే ఇద్దరు జాన్ జిగిరీలు కాబట్టి, దక్షిణాఫ్రికా మీద 30%, బ్రెజిల్ మీద 10%, బంగ్లాదేశ్ మీద 37%, సింగపూర్ మీద 10%, ఇజ్రాయెల్ మీద 17%, ఫిలిప్పైన్స్ మీద 17%, చిలీ మీద 10%, ఆస్ట్రేలియా మీద 10%, పాకిస్తాన్ మీద 29%, టర్కీ మీద 10%, శ్రీలంక మీద 44%, కొలంబియా మీద 10%. మీరు చూడొచ్చండి, రెసిప్రోకల్ టారిఫ్స్ అని చెప్పి మనకు ఆ లిస్టు కూడా కనిపిస్తోంది. అంటే ఏ స్థాయిలో వేసి బాదుతూ ఉన్నారు అనేది మనం చూడొచ్చు. సో ఈ రేంజ్లో ఒక్కొక్క దేశాన్ని ఉతికారేస్తూ ఉంటే టారిఫ్లతో ఎక్కువగా నష్టపోయేది ఎవరు అని అంటే అమెరికాలో ఉన్నటువంటి కన్జ్యూమర్స్. డొనాల్డ్ ట్రంప్ డైలాగ్ కూడా వేశాడు లేటెస్ట్గా. అసలు బిజినెస్ విషయానికి వస్తే స్నేహితుడు శత్రువు అనేది ఏం కాదు, శత్రువు కంటే స్నేహితుడే చాలా ప్రమాదకరము బిజినెస్ విషయంలో. ఫర్ ఎగ్జాంపుల్, సౌత్ కొరియాలో తయారయ్యే కార్లు 80% అక్కడే అమ్ముడవుతున్నాయి. జపాన్లో తయారవుతున్న కార్లు అక్కడే 90% అమ్ముడుపోతున్నాయి. అదే అమెరికాలో తయారవుతున్న కార్లు అక్కడ ఆయా దేశాలలో తక్కువ సంఖ్యలో అమ్ముడవుతున్నాయి. అమెరికాకు చెందినటువంటి ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్డ్ కార్లు ఇతర దేశాల్లో చాలా తక్కువ సంఖ్యలో అమ్ముడుపోతూ ఉన్నాయి. సో ఈ ఇంబ్యాలెన్స్కు కారణం ఏంటి? ఈ ఇంబ్యాలెన్స్ అమెరికాకు నష్టం తీసుకొని వస్తుంది. ఎందుకంటే వేరే వాళ్ళు ఏమో టారిఫ్లు ఎక్కువ వేస్తున్నారు మన మీద, మనమేమో తక్కువ వేస్తున్నాం, అందువల్ల అమెరికాకు నష్టం వస్తుంది. సో అన్ని విదేశీ తయారీ ఆటోమొబైల్స్ మీద 25% టారిఫ్స్ ఈ మిడ్ నైట్ నుంచి వేయబోతూ ఉన్నాం. ఇతర దేశాలేమో USA ను ఏదో విలన్గా చూపిస్తూ ఉన్నాయి. అమెరికా అంటే దిగుమతుల మీద ఇప్పటి వరకు విపరీతంగా టారిఫ్స్ వేశాయి ఈ దేశాలు, ఇక మీదట మేం వేస్తాం. ఇదనమాట ట్రంప్ మాట్లాడింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో డైలాగ్ కూడా కొట్టాడు. ఆ కరెన్సీకి సంబంధించి ఎవరన్నా మనం బ్యాలెన్స్ చేయగలుగుతామా అంటే కరెన్సీని ఎవరు కూడా మార్చుకోవద్దు, బిలియన్ డాలర్ల అమెరికా వస్తువులను కొనాలి అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ చెప్తూ ఉన్నాడు. ఇంకా చాలా మాట్లాడాడండి. USA కి సంబంధించి అమెరికాకు వచ్చే ఆ మోటార్ సైకిల్స్ గురించి మాట్లాడాడు, థాయిలాండ్ అలాగే వేరే దేశాలు దిగుమతి చేసుకునే టూ వీలర్స్ గురించి మాట్లాడాడు. ఇవన్నీ చాలా విషయాలు మాట్లాడాడు. ఈరోజు USA చాలా ఎదురు చూస్తోంది, అంటే ఈ రోజు కోసం ఎదురు చూస్తోంది చాలా సంవత్సరాలుగా. అమెరికన్ ఇండస్ట్రీ ఈరోజు మళ్ళీ జన్మించినట్టుగా అవుతోంది. సో యుఎస్ మళ్ళీ సుసంపన్నమైన దేశంగా అవతరించబోతోంది. అమెరికాను చాలా సంవత్సరాలుగా చాలామంది మోసగాళ్లు ఉపయోగించుకున్నారు ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు. మా ట్యాక్స్ పేయర్ల డబ్బును గత 50 సంవత్సరాలుగా దోచుకున్నారు, ఇక అది జరగదు. మా మీద ఫుల్గా టారిఫ్లు వేసే దేశాల మీద మేము కూడా టారిఫ్లు వేస్తాం. ఈరోజు అమెరికాకు నిజమైన ఆర్థిక స్వాతంత్రం వచ్చింది. ఇక మీదట అమెరికా మరింతగా ఎదుగుతుంది. ఈ టారిఫ్స్ నేను ప్రకటించిన తర్వాత మీరు చూసుకోండి, USA లో మళ్ళీ చాలా పెద్ద ఎత్తున ఉద్యోగాలు వస్తాయి, కంపెనీలు తిరిగి వెనక్కి వస్తాయి, విదేశీ మార్కెట్లకు మేము ద్వారాలు తెరవబోతూ ఉన్నాము. అమెరికాలో ఒక కాంపిటేటివ్ స్పిరిట్ అనేది పెరుగుతుంది. సో that ధరలు మళ్ళీ కంట్రోల్ అవుతాయి, అమెరికా మళ్ళీ ఒక గోల్డెన్ పీరియడ్ని చూస్తుంది. ఇట్లా డొనాల్డ్ ట్రంప్ మాట్లాడడం మొదలెట్టాడు. సో మనకండి అంటే మన భారతదేశానికి కూడా 26% tariff వడ్డించి వదులుతూ ఉన్నాడు. అయితే మరోపక్క చెప్తూనే ఉన్నాడు, నరేంద్ర మోదీ నాకు చాలా గొప్ప స్నేహితుడు, అయితే భారతదేశం అమెరికాతో సరైన విధంగా వ్యవహరించడం లేదు, 52% టారిఫ్స్ అమెరికన్ వస్తువుల మీద వేస్తోంది, అందుకే మేము వేస్తున్నాం భారత్ మీద 26% tariff. ఇదన్నమాట డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతోంది. సో లిబరేషన్ డే అని చెప్పి దీన్ని డిఫైన్ చేశాడండి. లేటెస్ట్గా వైట్ హౌస్లో ఉన్నటువంటి రోజ్ గార్డెన్లో ఆయన పెట్టినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లో లిబరేషన్ డే, లిబరేషన్ డే అని చెప్పి అన్నాడు అనమాట. ఆ ప్రోగ్రామ్కి USA cabinet సభ్యులతో పాటు స్టీల్ అలాగే ఆటోమొబైల్ వర్కర్స్ని డొనాల్డ్ ట్రంప్ ఆహ్వానించాడు. అమెరికా భవిష్యత్తు ఇక అమెరికన్ల చేతుల్లోనే ఉంటుంది, ఇక మనం టారిఫ్లతోనే సగం విజయం సాధించబోతున్నాము అన్నట్టుగా డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతూ ఉన్నాడు. కానీ అండి, డొనాల్డ్ ట్రంప్ చేసినటువంటి ఈ పని వల్ల అతిపెద్ద వాణిజ్య యుద్ధానికి ప్రపంచవ్యాప్తంగా డోర్స్ ఓపెన్ చేసినట్టు అయ్యింది. దాంతోపాటు ఇప్పుడు ఆయా దేశాలన్నీ ఏం ఆలోచిస్తాయంటే అమెరికా నుంచి వస్తువులను దిగుమతి చేసుకోకుండా వాటికి ప్రత్యామ్నాయంగా వేరే వస్తువులు ఏం తయారు చేసుకోవాలి అని చెప్పి వేరే దేశాలు కూడా ఆలోచిస్తాయి. అఫ్కోర్స్ USA కూడా ఆలోచిస్తుంది కదా, మనం దిగుమతి చేసుకోకుండా ప్రత్యామ్నాయంగా వేరే ఇంకేమైనా తయారు చేసుకుందామా అని. అలాగే ప్రపంచంలోని చాలా దేశాలు కూడా అమెరికా నుంచి వస్తువులు దిగుమతి చేసుకోకుండా దానికి బదులుగా ఇంకేం వస్తువులు తయారు చేయాలి, లేదా అమెరికా నుంచి కాకుండా తక్కువకు సరఫరా చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా, ప్రపంచంలో వేరే దేశాలు ఉన్నాయా, అలా వేరే దేశాల వైపు ప్రతి దేశము మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. సప్లై చైన్ మేనేజ్మెంట్లో స్ట్రాంగ్గా ఉండేది ప్రస్తుతం మనం చూస్తే ట్రాన్స్పరెంట్గా మాట్లాడితే చైనా సప్లై చైన్ మేనేజ్మెంట్లో. అలాగే వేరే ఇంకా ఏ ఏ దేశాలు ఉన్నాయి, ఏ ఏ దేశాలు ఏమేం వస్తువులు తయారు చేయబోతూ ఉన్నాయి, అలాగే ప్రతి దేశం కూడా ఇక జాతీయవాదం వైపు అడుగు వేసే అవకాశాలు ఉన్నాయి. అంటే ఏమన్నా తెలుసా, వేరే వాడు తయారు చేసే వస్తువులు మనం వాడడం ఏంటి, మనం తెచ్చుకోవడం ఏంటి, మనం ఇంపోర్ట్ చేసుకోవడం ఏంటి? సో మనమే తయారు చేసుకుందాం కానీ మనకు కావాల్సిన వస్తువులు. ఒక రకంగా బ్రిటిష్ వాళ్ళ టైంలో విదేశీ వస్తు బహిష్కరణ, బట్టలన్నీ తీసుకెళ్ళి తగలబెట్టడాలు, అక్కడెక్కడో లండన్లో తయారయ్యే బట్టలు మనం వాడడం ఏంటి, మనమే తయారు చేసుకోవచ్చు కదా, గాంధీ గారి చరక, ఇవన్నీ మనకు తెలుసు కదా. విదేశీ వస్తు బహిష్కరణ, స్వదేశీ ఉద్యమం, స్వదేశీ వస్తువులు, ఇవన్నీ అండి మెల్లిగా ప్రతి దేశంలో కూడా క్రమక్రమంగా స్టార్ట్ అవుతాయి. ఆల్రెడీ అమెరికాకు మిత్రులుగా ఉన్నటువంటి కొన్ని దేశాలలో కూడా ఈ నినాదాలు ఇవన్నీ మెల్లిగా స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఇగో ఫలానా వస్తువుకు ఆల్టర్నేటివ్గా ఫలానా వస్తువు ఉంది, లేదు ఫలానా వస్తువుకు ఆల్టర్నేటివ్గా మనం ఇవి తయారు చేద్దాం, ఇట్లా కొన్ని దేశాలు ఆల్రెడీ స్టార్ట్ చేస్తూ ఉన్నాయి. కానీ అంత ఈజీ కాదు, ఓవర్ నైట్ ఏది కూడా జరగదు. ఎందుకంటే వస్తువులు మ్యానుఫ్యాక్చర్ చేయడం అనేది అంత ఈజీ విషయం కాదు, చాలా చాలా కష్టపడాలి. అఫ్కోర్స్ ఇప్పటి నుంచైనా ప్రతి దేశం అలా ఆలోచిస్తే మరో 5 ఏళ్లకో మరో 10 ఏళ్ల వరకు చాలా చాలా మార్పులు ఇవన్నీ తెచ్చుకునే అవకాశం ఉంది. అందుకే అండి మీరు గమనించారా, నరేంద్ర మోదీ గారు గత 10 సంవత్సరాల నుంచి మొత్తుకుంటూ ఉన్నారు, vocal for local, vocal for local అని చెప్పి మొత్తుకుంటూ ఉన్నారు. సాధ్యమైనంత వరకు భారతదేశంలో ఉన్నటువంటి వస్తువులు ఉపయోగించండి అని చెప్పి నరేంద్ర మోదీ గారు ఎందుకు చెప్తూ వస్తున్నారు? మేక్ ఇన్ ఇండియా అన్నారు. ఎందుకు అది ఎక్కువగా మాట్లాడారు అంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అనేవి పెరగాలి అని. భారతదేశంలోనే మ్యానుఫ్యాక్చరింగ్ కనుక ఎక్కువగా ఉండి భారతదేశంలో ఉన్నటువంటి వాళ్లకు వస్తువులు తయారు చేయగలిగే కెపాసిటీ భారతదేశంలోనే ఉండి అలా కనుక ఉపయోగించుకుంటే మనం ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకునే వస్తువుల సంఖ్య తగ్గించుకోవచ్చు. ఇట్లా నరేంద్ర మోదీ గారు ఆలోచించడం మొదలెట్టారు. నిజానికండి ఇప్పుడు మన దేశం లోపలికి వస్తువులు దిగుమతి చేసుకోవడం గురించి కాదు, ఇక్కడ మనం అమెరికాకు వస్తువులు ఎగుమతి చేయడం గురించి చర్చ. ఇక్కడ భారతదేశం నుంచి అమెరికాకు వస్తువు ఎగుమతి చేస్తే అమెరికాలోకి దిగుమతి చేసుకునేటప్పుడు tariff 26% బాదుతాడనమాట. సో దాన్ని అవాయిడ్ చేయడానికి నెక్స్ట్ స్టెప్ ఏం ఆలోచిస్తారు అమెరికా కానీ అమెరికన్లో ఉన్నటువంటి అంటే అమెరికన్స్ ఏం ఆలోచిస్తారు, అక్కడ ఉండే క్యాపిటలిస్టులు, ఈ వస్తువులు మనం ఎందుకు భారతదేశం నుంచి దిగుమతి చేసుకోవాలి, మనమే ఎందుకు తయారు చేయకూడదు అమెరికాలో, ఇట్లా ఆలోచన విధానం వాళ్ళలో స్టార్ట్ అవుతుంది. అలా మెల్లిగా స్టార్ట్ అయిందనుకోండి, ఆ దెబ్బ క్రమక్రమంగా భారతదేశానికి పడుతుంది. అట్లీస్ట్ ఒక 20% వస్తువులు భారతదేశం నుంచి దిగుమతి చేసుకోవడం ఆపేసి వాళ్ళు అమెరికాలోనే తయారు చేయడం మొదలెట్టారంటే దెబ్బ డెఫినెట్గా మన భారతదేశంలో ఉండే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్కి పడుతుంది. సో దాన్ని బ్యాలెన్స్ చేయాలంటే ఏం చేయాలి, భారతదేశంలో కూడా రకరకాల వస్తువులు అంటే అమెరికా నుంచి వచ్చే వస్తువులు కానీ అవన్నీ మన దగ్గరే తయారు చేసుకోగలిగే సామర్థ్యం కనుక పెంచుకున్నాం అనుకోండి బాగుంటుంది అని మన భారతదేశంలో వాళ్ళు కూడా ఆలోచించే అవకాశం ఉంటుంది. సేమ్ ఆలోచన విధానము ప్రపంచంలోని చాలా దేశాలకు ఒక విప్లవంలాగా పాకే అవకాశాలను ఓపెన్ చేశాడు డొనాల్డ్ ట్రంప్. అది మాత్రం నిజం. ఎందుకంటే ప్రతి దేశం అంటే ఇన్నిన్ని టారిఫ్లు భరించలేదు. ఎవరైనా సరే ఎక్కువ tariff ఉన్నటువంటి వస్తువులను ఎందుకు కొనాలని చెప్పి అనుకుంటారండి. దీనివల్ల అమెరికన్స్ ఖర్చు పెట్టేటటువంటి శాతము తగ్గుతుంది క్రమక్రమంగా. డొనాల్డ్ ట్రంప్ యొక్క ఆలోచన విధానం చాలా ఉంది, వేరే వేరే ఆలోచన విధానాలు ఉన్నాయి. అమెరికాలో కొత్త కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ వస్తాయి, కొత్త కొత్త ఉద్యోగాలు వస్తాయి అని చెప్పి ఇట్లా ఆలోచిస్తూ ఉన్నాడు అనమాట. ఎనీవే, కానీ ఏది ఏమైనా ప్రపంచంలో ఉన్న చాలా దేశాలను ఒకేసారి ఇలా గెలుక్కోవడం మొదలెడితే ఏమవుతుందంటే శత్రువులను పెంచుకున్నట్టు అవుతుంది. రేపు ఏదైనా క్రిటికల్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎవ్వడు కూడా రాడు నీకు ఇబ్బంది కలిగినప్పుడు. అర్థమవుతుందా? ఇంతమంది శత్రువులను తయారు చేసుకోవడం కూడా కరెక్ట్ కాదు. చూద్దాం ఏం జరుగుతుందో. అదే విషయం. ధన్యవాదాలు.